రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ వేవ్ వచ్చి మీ పార్టీ అధికారంలోకి వచ్చి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా స్వేచ్ఛను కోరుకున్నారు, మార్పును కోరుకున్నారు. ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలోకి బానిస సంఖ్యలను తెంపుకుని వాళ్ళ ఒక నియంతృత్వ పోకడలతో పరిపాలిస్తున్న పరిపాలన బానిస పరిపాలన నుంచి బయటపడి ఒక కోట గోడలను బద్దలు కొట్టి బయటకు వచ్చినట్టు ఊపిరి పీల్చుకున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే అనేక సందర్భాల్లో అవన్నీ కూడా బయటపడ్డాయి, వాళ్ళు వ్యక్తీకరించారు. ఎగ్జాంపుల్, సచివాలయంలో ఉద్యోగులందరూ కూడా చాలా హ్యాపీగా బయటకు వచ్చేసిండ్రు. ఇవాళ ఎక్కడ చూసినా పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఉద్యోగులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఎందుకంటే ఇంకా అందుకు తగ్గట్టుగానే మొన్న 4వ తారీఖుకి జీతాలు పడ్డాయి చాలా మందికి మొన్న.
మొన్న ఏమో రైతు బంధు డబ్బులు ఆపేసి ఇవేసి అంటారు సార్, ఇది వల్ల
కాబట్టి రైతు బంధు డబ్బులు ఆపడానికి గల రీజన్లు రైతు బంధు డబ్బులు కానీ
బీఆర్ఎస్ ప్రభుత్వం జమ చేసిన పైసలు రైతు బంధుకి వేసి 7,700 కోట్ల రూపాయలు ఖజానా నింపిపోతే రేవంత్ రెడ్డితోని కాక ఈ డబ్బులే శాలరీస్ ఇచ్చారు ఉద్యోగులకు, రైతులను ఎండబెట్టి ఉద్యోగులకు ఎండబెట్టిరని చెప్పి ఇప్పుడే సోషల్ మీడియాలో చదివిన.
ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అనేకమైన ఇప్పుడు శ్వేతపత్రం ద్వారా వాళ్ళ బట్టలు కూడా తీసి బయట ప్రజల ముందు నిలబెట్టడం జరిగింది. అలా 7 లక్షల కోట్ల అప్పును చేసి ఖజానా ఖాళీ చేసి చేసిన వైనాన్ని మీరు అందరూ కూడా చూసిండ్రు. రైతు బంధు పథకానికి డబ్బులు ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మేము దానికంటే ముందే ఇవ్వండి, ఎలక్షన్ కోడ్ కంటే ముందే ఇవ్వండి అని చెప్పి మేము చెప్తే అప్పుడు మా మీద అవాకులు చివాకులు పేల్చిండ్రు. ఇదే హరీష్ రావు గారు, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, ఇక కళ్ళు తాగిన కోతుల్లాగా, లొట్టు మీద కాకుల్లాగా ఎట్లా అరిచిండ్రు అట్లా అరిచిండ్రు వాళ్ళు. అరిచి ఏమైంది, దీనికి అడ్డం పడుతున్నారు, వీళ్ళు ఆపుతాను అన్నారు. At least election commission of India దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే ఇది నిరంతరం కొనసాగుతున్న ప్రక్రియ కాబట్టి మీరు వేయండి అని చెప్పింది. వేసే దమ్ములేక ఏం చేసిన వీళ్ళంతా కూడా హరీష్ రావు ఫైనాన్స్ మినిస్టర్ ఏదైతే ఉన్నారో ఎలక్షన్ లో కావాలని చెప్పి ఇలా రేపు పొద్దున టింగు టింగున ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మాట్లాడుతూ మీరు రేపు పొద్దున టింగు టింగున మీ ఫోన్లకు మెసేజ్లు వస్తాయి, రైతు బంధు పడుతుంది అని చెప్పిండు. చెప్పగానే మళ్ళీ వాళ్ళ దానినే కొందరితో వాళ్ళే తీసుకుపోయి కంప్లైంట్ ఇప్పించుకున్నారు, ఇట్లా చేస్తాడు, ఇది అది చేస్తాడు, ఎలక్షన్ కొన్ని ఉల్లంఘిస్తాడని చెప్పి. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే రెండు కూడా లోపాయికారంగా ఉన్నాయి కదా, అది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది, అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇప్పుడు లోపాయికార ఒప్పందంతో పనిచేస్తున్నాయి, ఒకే నాణానికి రెండు వైపులు కాబట్టి అవి.
ఎన్నికల కమిషన్
కాబట్టి ఎన్నికల కమిషన్ వ్యవస్థలన్నింటి కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా నిర్వీర్యం చేసింది. ఈడీ కానీ సిబిఐ కానీ ఎన్నికల కమిషన్ కానీ అలా ఆఖరికి వస్తే న్యాయ వ్యవస్థను కూడా గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం కొనసాగిస్తుంది. అది మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ ఇంకా వేరే వాళ్ళని కానీ రిక్రూట్ చేసే పనిలో భాగంగా ఆనవాయితీగా supreme court of India chief justice గారు అందులో భాగమవుతారు. వారిని తొలగించిన వాళ్ళ అంటే ఒక పొలిటికల్ అపాయింట్మెంట్ చేయాలని ఒక ఆలోచన కొద్దీ వాళ్ళందరూ కూడా వస్తుండే కదా. కాబట్టి ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే వీళ్ళ డబ్బులు లేవు, వీళ్ళ డబ్బులన్నీ కూడా దుర్వినియోగం చేసి ఖజానా ఖాళీ ఉన్నది ఇవాళ. ఎందుకంటే ఖజానా ఖాళీ ఉన్నది కాబట్టి ఈ డిసెంబర్లో రావాల్సిన ఎక్సైజు అంటే మందు షాపులను ముందస్తుగానే వాళ్ళు వేలం ప్రకటించి టెండర్ ప్రకటించి డబ్బులు తీసుకున్న వైనాన్ని మనం అందరం కూడా చూసినాం ఇవాళ. అంటే అందులో ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి ఆ ఖాళీ ఖజానాను మాకు అప్పచెప్పారు ఇవాళ. ఆ ఖాళీ ఖజానాను అప్పచెప్పినప్పుడు కూడా ఇవాళ మేము ఎంప్లాయీస్కు ఫస్ట్ టైం ఈ యొక్క 9.5 సంవత్సరాల పాలనలో ఏదో ఒక 2 సంవత్సరాలు వీళ్ళు ఇచ్చిన ఫస్ట్ తారీఖు లోపల కానీ ఫస్ట్ వీక్ లోపల, తర్వాత 5-6 సంవత్సరాలు 7-8 సంవత్సరాలు ఎప్పుడు కూడా టైంకు డబ్బులు వచ్చిన పాపాన పోలే. వాళ్ళు ఈఎంఐలు అన్నీ కూడా దెబ్బతిని వాళ్ళందరూ కూడా ఎన్పిఐ వాళ్ళ సిబిల్ స్కోర్ దెబ్బతిన్న పాపానికి సిబిల్ స్కోర్ దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా మనం చూసినాం. ఎంప్లాయీస్ అందరూ కూడా గగ్గోలు పెట్టినారు. ఇలా రైతు బంధువు కూడా వీళ్ళు ఎన్నిసార్లు టైంకి ఇచ్చారో ఒకసారి ఆలోచించుకోవాలి, వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. అలా రైతుల రుణమాఫీ అని చెప్పి ఇప్పటికి కూడా మొన్నటి కూడా పోయేంతవరకు కూడా చేసిన పాపాన పోలే వీళ్ళు. వీళ్ళు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇలా చిలక పలుకులు పలుకుతుంది. ఇవాళ వీళ్ళని ప్రజలు నమ్మలేదు కాబట్టి చీత్కరించిండ్రు, చీదర కొట్టిండ్రు, బయటికి పంపినారు. ఇలా పెద్ద 420 గాళ్ళు వీళ్ళని చెప్పి ఈ 420 గాళ్ళు చెప్పిన మాటలు ఇంకా మళ్ళీ ప్రజలు నమ్ముతారు. ఇలా వీళ్ళే పెద్ద 420 గాళ్ళు కాబట్టి ప్రజల వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పిండ్రు.
ఇప్పుడు మీరు కూడా రుణమాఫీ చేస్తున్నారు కదా, చేసే అవకాశాలు ఉన్నాయా సార్ ఇప్పుడు?
కర్రగాసి 100కి 100% రుణమాఫీ చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ మాట మాట
వాళ్ళతో లక్షనే సాధ్యం కాలే, 2 లక్షలు మీతో సాధ్యమైతాయా?
నువ్వు ముమ్మాటికి చేస్తాం. ఏదైతే అసాధ్యమైంది అనుకున్నారో దాన్నే మేము సుసాధ్యం చేస్తాం. మా దగ్గర అవినీతి అక్రమాలు ఉండవు. ఇలా ఎక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు చూస్తే 1,00,000 కోట్లు వెచ్చిస్తే ఏమైంది? అక్కడ 1,00,000 కోట్లు పెడితే ఇలా నువ్వు 10,000 ఎకరాలకు కూడా నీళ్ళు ఇచ్చిన పాపన ఓలే ఇవాళ. ఎంతసేపు బొక్కసం ఖాళీ చేసి నీ పొట్ట నింపుకున్నావు. ఇవాళ నీ బొక్కసం నింపుకున్నావు, ప్రభుత్వ బొక్కసం ఖాళీ చేసినావు ఇవాళ.